ఫోన్ చేయలే, చేస్తానన్నాడు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. రెండో శ్లోకం. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. ఈ అనంత విశ్వంలో ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది అంటూ ఏమీ ఉండదో అట్టి విజ్ఞానమును సంపూర్ణంగా ఏమాత్రం మిగలకుండా నేను నీకు బోధిస్తాను. ఈ ప్రపంచంలో తెలుసుకోవలసిన విషయాలు కోకొల్లలుగా ఉన్నాయి. కొంతమంది తమకు అన్నీ తెలుసు అనుకుంటారు, అది వారి అజ్ఞానం. ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవలసినది ఎంతో ఉంటుంది. కానీ భగవంతుని గూర్చి తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినది ఏమీ మిగలదు అని పరమాత్మ ఇక్కడ స్పష్టం చేస్తున్నారు. దేనిని తెలుసుకుంటే సమస్తము తెలుసుకున్నట్టు అవుతుందో, ఏదైతే సకల శాస్త్రముల సారమో అట్టి ఆత్మతత్వము తెలుసుకుంటే చాలు, ఇక తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. చెట్టుకు నీళ్లు పోయాలంటే చెట్టు మొదట నీరు పోస్తే చిట్ట చివరి కొమ్మలు కూడా ఆ నీరు అందుతుంది. అంతేకాని చెట్టు ఎక్కి అన్ని కొమ్మలకు రెమ్మలను తడపనక్కర్లేదు. అలాగే ఆత్మతత్వము తెలుసుకుంటే సమస్తము తెలుసుకున్నట్టే. ఎందుకంటే మానవుని ఆయుష్ నూరు సంవత్సరాలు అనుకుంటే అందులో సగం నిద్రలోనే పోతుంది, మిగిలింది యాభై ఏళ్ళు. అందులో ఉదర పోషణం కోసరం ముప్పై ఏళ్ళు కాలం గడిచిపోతుంది. ఇతర వ్యాపకాలలో మరే ప పదేళ్ళు కాలం మిగిలి మిగిలింది. పదేళ్ళు ఈ ప్రదే ఈ పదేళ్లలో ఎన్ని శాస్త్రాలు గ్రంథాలు చదువుతాడు, ఎంత జ్ఞానం వస్తుంది? కాబట్టి ధ్యానయోగం చేస్తే ఆత్మతత్వం అర్థమవుతుంది. ఆత్మతత్వం అర్థమైతే సమస్త శాస్త్రజ్ఞానము కలిగినట్టే అని పరమాత్మ ఇక్కడ స్పష్టం చేశారు.
ఇదం ఇదం సవిజ్ఞానం అటువంటి అనుభవ సహితమైన జ్ఞానమును అశేషతః అంటే పూర్తిగా శేషం లేకుండా, ఇంకా తెలుసుకోవలసినది ఏమీ మిగలకుండా తే నీకు వక్ష్యామి నీకు చెబుతాను. ఈ శ్లోకంలో జ్ఞానం విజ్ఞానం అనే రెండు పదాలు చెప్పబడ్డాయి. జ్ఞానం అంటే వేదాలు శాస్త్రాలు చదివినందువలన కలిగే జ్ఞానము, గురుముఖత నేర్చుకున్న జ్ఞానము అంటే సగుణ ప్రధానమైనది. అంటే నేను వేరు దేవుడు వేరు అనే భావన, నేను దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజిస్తున్నాను అనే భావన అంటే భేద భావన. విజ్ఞానం అంటే పరమాత్మ గురించిన అనుభవ జ్ఞానము అంటే నిర్గుణ ప్రధానము, నేనే ఆత్మస్వరూపుడను, నేనే అనే స్థితి. దేవుడు ఎక్కడో లేడు, నాలోనే ఉన్నాడు, ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అనే భావన. దీనినే అభేద భావన. నాకు పరమాత్మకు భేదం లేదు అనే భావన. పరమాత్మను ఎలా తెలుసుకోవాలి, దుఃఖము ఎలా పోగొట్టుకోవాలి, పరమశాంతి సుఖము ఎలా కలుగుతాయి, ఇవన్నీ ఏం చేస్తే సాధ్యం అవుతాయి అనే విషయాలు విజ్ఞాన సంబంధమైనవి. ఓ అర్జున, ఈ విషయాలన్నీ నీకు అశేషతః అంటే ఏమీ మిగల్చకుండా చెబుతాను, అన్ని విషయాలు కూలంకుషంగా చెబుతాను అని అంటున్నాడు పరమాత్మ. ఇప్పుడు మన మనకు సందేహం రావచ్చు, మరి ఇవన్నీ తెలుసుకుంటే నాకేం లాభం అని మీరు అనుకోవచ్చు. జీవుడు తరించాలంటే జ్ఞానము విజ్ఞానము రెండూ కావాలి. వాటి వలన ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం వలన పరమాత్మను తెలుసుకోవచ్చు. పరమాత్మను తెలుసుకుంటే సమస్తము తెలుస్తాయి. అంటే మనం చదువుకునే ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ తెలుస్తాయి అని కాదు. అవన్నీ ప్రాపంచిక విషయాలు, ఉదర పోషణార్థం ధన సంపాదన కొరసు కొరకు నేర్చుకునేవి. కానీ ఆత్మజ్ఞానం తెలుసుకుంటే ఇక ఆధ్యాత్మిక రంగంలో తెలుసుకోవలసింది అంటూ ఏమీ మిగలదు. అన్నింటిలో పరమాత్మను చూస్తాడు, సమత్వం సిద్ధిస్తుంది, భేదబుద్ధి నశిస్తుంది అని అర్థం. అటువంటి జ్ఞాన విజ్ఞానములు కలిగిన వారు చాలా అరుదు.
మూడో శ్లోకం. మనుష్యానాం సహస్రేషు కచ్చిద్యతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. అనేక వేల మంది మనుష్యులలో ఒక్కడు మాత్రమే మోక్షసిద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి సాధకులలో ఒకే ఒక్కడు మాత్రమే నా గురించి అంటే ఆత్మతత్వమును గురించి తెలుసుకోగలుగుతున్నాడు. మానవ లోకంలో ఎంతమంది మానవులున్నారు? వారిలో వేలలో ఒకడు మోక్షము కావాలి అని కోరుకుంటాడు. దాని కొరకు ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నం చేసిన వారిలో ఒకానొకడు మాత్రమే మోక్షమును పొందుతున్నాడు. సాధారణ మానవులలో నూటికి తొంభై తొమ్మిది మంది ప్రాపంచిక సుఖముల గురించి పాకులాడేవారు. అప్పుడప్పుడు దేవాలయాలకు వెళుతూ తమకు భక్తి ఉందని అందరూ అనుకోవాలని ఎంతో తాపత్రయపడతారు. దేవాలయాలకు వెళ్ళిన పూజలు అలంకారాల దగ్గరే ఆగిపోతారు. తిరుమలలో స్వామివారి ఆర్జిత సేవల టిక్కెట్లు బ్లాకులో అమ్ముతున్నారు అన్న వార్త మనం చూస్తాము. మేము అంతంత ఖరీదు పెట్టి దేవుణ్ణి సేవలు చేయించాము అని గొప్పలు చెప్పుకోవటానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ భగవంతుని మీద భక్తితో కాదు. మనం దర్శించే దేవుడి విగ్రహంలో పరమాత్మను దర్శించే వాళ్ళు అరుదుగా ఉంటారు. కొంతమంది మరికొంచెం ముందుకెళ్ళి శివకేశవులకు మధ్య అంటే దేవుళ్ళ మధ్య భేదభావం కలిగిస్తున్నారు. ఇవన్నీ మనలో ఉన్న అజ్ఞానాన్ని తెలియజేస్తాయి. ఇంకా కొందరు ఉంటారు, భక్తికి అప్పుడే ఏం తొందర, రిటైర్ అయిన తర్వాత చూసుకోవచ్చు అని అంటారు. రిటైర్మెంట్ తర్వాత సర్వీసు పొడిగించుకునే వాళ్ళు కొందరైతే, మరికొందరు ఓపిక ఉంది కదా అని సంపాదన కోసం మరొక ఉద్యోగంలో చేర చేరతారు. ఏమీ లేకపోతే ఈ ఇంట్లో కూర్చుంటారు. అలా కూర్చున్న వాళ్లకు ఇంట్లో ఉన్న వాళ్ళు అన్ని రకాల పనులు అప్పచెబుతారు. కనీసం అందరూ బయటకు వెళితే ఇంటికి కాపలాగా ఉండమంటారు. వాటితోనే జీవితం సరిపోతుంది. కాబట్టి రిటైర్మెంట్ తర్వాత అరవై ఏళ్ల తర్వాత పరమాత్మ గురించి ఆలోచిద్దాము అన్న భావన సరికాదు. కొంతమందికి ఏదో చెయ్యాలని ఉంటుంది, కానీ సరైన మార్గం చూపే గురువు దొరకడు. దొరికిన గురువు పాద పూజలు చేయించుకుంటాడు, కానీ ఆత్మదర్శనం కలిగే మార్గం చూపించడు. మరి కొంతమందికి మంచి గురువు దొరుకుతాడు, కానీ ఆ గురువు చెప్పేది వీళ్ళు పాటించరు. అంటే గురువు మీద తాను చేసే పని మీద శ్రద్ధ నమ్మకం ఉండదు. ఏదో షార్ట్ కట్లో ఆత్మదర్శనం కలిగే మార్గం కొరకు వెతుకుతుంటారు. వేలలో ఒకళ్ళు మాత్రమే మంచి గురువు దగ్గర జ్ఞానం పొంది ఆత్మదర్శనం కొరకు ప్రయత్నిస్తారు. వారిలో ఎవరో ఒకరు మాత్రమే పరమాత్మను గురించి తెలుసుకోగలుగుతారు. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని తెలుసుకోవటమే జ్ఞానము. ఆ జ్ఞానము కొంతమందిలోనే ఉంటుంది. ఆ జ్ఞానం కలవారిలో వేలలో ఒకడు మాత్రమే మోక్షం పొందటానికి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రకారంగా మోక్షం కొరకు ప్రయత్నించే వారిలో వేలలో ఒకడు మాత్రమే పరమాత్మ గురించిన పూర్తి జ్ఞానము కలిగి ఉంటాడు, మోక్షమునకు అర్హుడవుతాడు. అదీ కాకుండా పూర్వజన్మ సంస్కారం ఉంటేనే భగవంతుని గురించి చింతన చేయాలి అనే ఆసక్తి కలుగుతుంది. అటువంటి ఆసక్తి ఉన్నవారిలో ముక్తిని కోరేవారు వేలలో ఒకడు. వారిలో కూడా ఒకానొకడు మాత్రమే ముక్తి పొందుతాడు. ఇది అంతా జరగాలంటే ప్రయత్నము, సత్సంకల్పము, పట్టుదల, ప్రాపంచిక సుఖాలు వదిలిపెట్టాలి. ఏకాగ్రత, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, ధ్యానము, సమాధి ఇన్ని దాటుకొని చేరుకోవాలంటే కష్టమే. కానీ అభ్యాసం చేస్తే తప్పక జరుగుతుంది అని పరమాత్మ చెబుతున్నారు. హరే కృష్ణ.